ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. So ఎన్నో రియల్ స్టోరీస్ చెప్పుకుంటున్నాం. అందులో భాగంగానే చరిత్రలో జరిగిన ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను రక్షించడానికి దేశం యొక్క బంగారం మొత్తం కూడా ఒక మహిళ ఇంట్లో దాచిపెట్టారంట. ఇది ఒక విచిత్రమైన సంఘటన. దీని గురించే మనం తెలుసుకోబోతున్నాం. అయితే దీనిలో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏంటి అంటే, ఒక దేశంలో ఉన్న మొత్తం జాతీయ బంగారం అంతా కూడా నేషనల్ గోల్డ్ రిజర్వ్ అని దీని అంటారు. కేవలం ఒక సాధారణ పౌరురాలి ఇంట్లో మారుమూల ప్రాంతంలో దాచి ఉంచారు. నమ్మేలా ఉందా? ఒక ప్రపంచ యుద్ధం సమయంలో సైన్యం, బ్యాంకులు కంటే కూడా ఒక సాధారణ ఇల్లే సురక్షితమైన ప్రదేశంగా మారిపోయిందా? దేశ రక్షణ కోసం జరిగిన ఈ విచిత్రమైన సీక్రెట్ ఆపరేషన్ కథ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అబ్రహామ్స్ ఇంట్లో ఫిన్లాండ్ బంగారం దాగి ఉంది. ఇది 1939లో జరిగింది. సో ఇది కూడా వరల్డ్ వార్ 2లో జరిగిందే. ఆ టైంలో, సో యుద్ధం జరిగే టైంలో దానికి ముందుగా చూస్తే ఫిన్లాండ్ దేశంలో జరిగింది. ఫిన్లాండ్, సోవియట్ యూనియన్, అదే రష్యా, ఈ రెండింటి నుంచి వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించే సమయంలో జాతీయ సంపద రక్షించుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఏర్పడింది. సో ఇక్కడ ఒక పెద్ద ప్రమాదకర పరిస్థితి ఏంటి అంటే, నవంబర్ 1939లో ఈ సోవియట్ యూనియన్ ఫిన్లాండ్ మీద దాడి చేసింది. దీన్ని వింటర్ వార్ అని పిలవచ్చు, పిలుస్తున్నారు కూడా. రాజధాని నగరం హెల్సింకీతో సహా అన్ని ప్రధాన నగరాల మీద సోవియట్ దాడి ముప్పు పొంచి ఉంది. దేశం యొక్క చాలా విలువైన ఆస్తి ఫిన్లాండ్ బ్యాంక్లో నిల్వ ఉన్న మొత్తం బంగారు నిల్వ చాలా ప్రమాదంలో పడిపోయింది. విచిత్రమైన రక్షణ ప్రణాళిక అమలు చేశారు. ఎలా అంటే, ఫిన్లాండ్ ప్రభుత్వం ఇంకా సెంట్రల్ బ్యాంక్ అధికారులు దేశం యొక్క భవిష్యత్తుని రక్షించడం కోసం రహస్యంగా చాలా అసాధారణ ప్రణాళిక వాళ్ళు రూపొందించారు. బంగారం మొత్తాన్ని ఎవ్వరూ ఊహించని విధంగా చాలా మారుమూల ప్రదేశాన్ని వాళ్ళు దాచడం కోసం ఎంపిక చేసుకున్నారు. సో దేశంలో అత్యంత మారుమూల ప్రాంతమైన కౌహావా ఈ ప్రాంత సమీపంలో ఉన్న చిన్న గ్రామాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. దాదాపు ఎలాంటి సైనిక మార్గానికి కూడా ఇది దగ్గరగా లేదు. ఒక నమ్మకమైన వ్యక్తి కోసం చూశారు. సో ఈ రహస్యమైన ఆపరేషన్ బాధ్యతని ఒక సాధారణ మహిళ ఆవిడ, ఇంకా ఆవిడ బ్యాంక్ ఎంప్లాయీ అనమాట, ఫైన్ అబ్రహామ్స్ కి అప్పగించడం జరిగింది. సో ఆమె పేరు ఫైన్ అబ్రహామ్స్. భద్రత గురించి ఎలాంటి అనుమానం రాకుండా ఒక సురక్షితమైన ప్రదేశంలో నిల్వ ఉంచుతానని ఆమె ఒప్పుకోవడం జరిగింది. డిసెంబర్ 1939లో ఒక రాత్రిపూట ఫిన్లాండ్ లో ఉన్న బంగారం మొత్తం నిల్వ చేశారు. టన్నుల కొద్ది బంగారం ఉంది, గోల్డ్ బార్స్ అవన్నీ కూడా చాలా రహస్యంగా ఇంటికి చేరిపోయాయి. ఒక సాధారణ ఇంటి నేలమాళిగలో, అదే ఒక సెల్లార్లో, ఒక స్ట్రాంగ్ రూమ్ లో ఇదంతా ఉంచబడింది. సో ఈ ఆపరేషన్ గురించి అబ్రహామ్స్ కుటుంబంలోని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసట. సో స్థానిక ప్రజలకి ఆ పెట్టెలో విలువైన వస్తువులు ఏమీ లేవు, కేవలం పాత వస్తువులు అని నమ్మించడం జరిగింది. మరి డౌట్ వస్తుంది కదా వేరే వాళ్ళు వచ్చినప్పుడు. ఫైన్ అబ్రహామ్స్ ఆమె కుటుంబం మొత్తం దేశంలో ఉన్న మొత్తం సంపద కాపాడుతున్నారనే విషయం తెలియదు. ఏ సైనికుడు లేకపోతే ఏ నిఘా సంస్థ కూడా ఒక సాధారణ మహిళ ఇంటిని కనీసం టెస్ట్ చేయాలని కూడా అనుకోలేదు. అలా జరిగిందనమాట. సో ఫిన్లాండ్ మీద రష్యా దాడి చేసిన తర్వాత చాలా నష్టం జరిగింది. కానీ ఆ యుద్ధం అంతా పూర్తయిపోయే వరకు, పరిస్థితి అదుపులోకి వచ్చే వరకు కూడా దేశంలో ఉన్న బంగారం అంతా నిల్వ చేసింది ఈ ఫైన్ అబ్రహామ్స్ వాళ్ళ ఇంట్లో. యుద్ధం అంతా పూర్తయిపోయిన తర్వాత బంగారం మొత్తం హెల్సింకీకి తిరిగి తరలించబడింది. అండ్ ఆమెకి దేశం తరపున thanks మాత్రమే చెప్పారు. ఈ బంగారం నిల్వ దేశ ఆర్థిక వ్యవస్థను మళ్ళీ పునర్నిర్మించడానికి చాలా కీలక పాత్రే పోషించింది. ఒక మంచి ఎంప్లాయీ ఉంటే ఇంత బాగా ఉంటుందా అని అనిపించుకునే ఎగ్జాంపుల్ ఇది. యుద్ధాలు, దేశ రక్షణ సమయంలో పెద్ద పెద్ద సైనిక స్థావరాలు, పటిష్టమైన బ్యాంకుల కంటే కూడా కొన్నిసార్లు ఒక సాధారణ మహిళని, ఒక ఎంప్లాయీని నమ్మి అంత టన్నుల బంగారాన్ని రక్షణ వ్యవస్థ ఏమీ లేకుండా పెట్టారంటే ఫస్ట్ ఆ ఐడియా వచ్చింది, తర్వాత ఆమె మీద ఉన్న నమ్మకం. సో ఇదొక Real Story, దీన్ని ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో పెడితే ఎవరైనా ఉంచుతారా, లేకపోతే దానిలో ఎన్ని బార్లు పోయి ఉంటాయో అని లెక్కేసుకుంటారా? నమ్మకమే ఉండదు. సో కానీ 19sలో జరిగిన ఈ Real Story నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.